హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుందాము. రెండు గుడ్లకే కదా, రైస్ వండి పక్కన పెట్టుకున్నాము. దానికి కావాల్సిన మసాలాకి నాలుగు పచ్చిమిర్చి మధ్యలోకి ఇటు కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుందాము. ఒక ఐదారు ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుందాము. చిన్నగా కట్ చేసిన ఒక ఆరు అల్లం ముక్కలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక అర టీ స్పూను ధనియాలు. ఇవి ఒకసారి మిక్సీ పట్టుకుందాము. ఇటు నలిగితే సరిపోద్ది. ఇప్పుడు ఒక ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్నాము. ఆ ఉల్లిపాయలు ఒక అర స్పూన్ ఉప్పేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందాం. స్టవ్ మీద బాండ్లు పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ మసాలా వేసి వేయించుకుందాము. ఈ ఆయిల్ బాగా వేగాలి. వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి కలిపేసుకుందాం. ఈ కలర్ రావాలి, బాగా వేగింది. రైస్ వండి పక్కన పెట్టుంది, ఆరిన ఆరిందన్నం. రెండు ఎగ్స్ వేసి కలుపుకుందాము. లైట్గా కలిపి కొంచెంసేపు ఒక నిమిషం ఉంటే అడుగు నేగుద్ది, ఆ తర్వాత కలుపుకుందాము. అంతా కలిసేటట్టు కలుపుకొని మసాలా ఆల్రెడీ బాగా ఏగుంది కదా, ఇంక రైస్ వేసి కలిపేసుకుందాం. సాల్ట్ ఏమన్నా సాలుకుంటే నేను వేసింది సరిపోద్ది, రెండు ఎగ్సే కాబట్టి. ఇప్పుడే సాల్ట్ చాలుకుంటే వేసి కలుపుకొని రుచికి సరిపడా కారం ఏమి వేయ అవసరం లేదు. కొత్తిమీర వేసి కలిపేసుకుందాం. కొత్తిమీర వేసి కలుపుకొని ఇంక బౌల్లోకి తీసుకోవటమేను. ఎప్పుడు మసాలానే కాకుండా ఇట్టా కూడా చేసి పెడుతున్నాను పిల్లలకి బాక్సుల్లో. ఎప్పుడు మసాలా అలవాటు చేయబాకండి. మనం దీంట్లో చెక్క, మొగ్గ, లవంగాలు ఏమీ వేయలేదు.